Hi friends, welcome back to my channel soujulifestyle. అందరూ ఎలా ఉన్నారు, ఏం చేస్తున్నారు అనేది నా కామెంట్ బాక్స్లో తప్పకుండా కామెంట్ చేయండి. నేను మీ soujanyapabba. ఈరోజు వీడియో ఏంటో మీకు అర్థమయ్యే ఉంటుంది కదా, మా యానివర్సరీ వీడియో అనమాట. సో ఈరోజు మేము స్పెషల్గా ఒక గెస్ట్ని అయితే ఇన్వైట్ చేశాము. వాళ్ళు ఎవరో కాదు, మీకు చాలా తెలుసు, వాళ్ళే tejarani Simharaju. సో చూస్తున్నారు కదా, వాళ్ళ అబ్బాయి రిషిని కూడా తీసుకొచ్చాడు ఈ మధ్యలో అయితే రిషి కూడా. సో వీళ్ళ వీళ్ళైతే మీకు బాగా
మహేష్ బాబు
మహేష్ బాబు
పరిచయం కదా. సో tejarani Simharaju. సో మా ఆహ్వానాన్ని మన్నించి మా యానివర్సరీకి అయితే వచ్చారనమాట. సో రిషి చూస్తున్నారు కదా ఎంత బాగా వీడియోస్ తీస్తున్నారో. రిషికి కూడా చాలా మంది ఫ్యాన్స్ అయిపోయారు. సో వచ్చిన ఛానల్ పెట్టాలి మేము కూడా అనుకుంటాను.
సపరేట్ ఛానల్ పెట్టాలంట చెప్తున్నారు. మొన్న ఒక ఆహా మొన్న ఒక ఆమె నెంబర్ దొరకబట్టుకొని కాల్ చేసి రిషి అసలు ఎంత బాగా చేస్తాడంటే వేరే సపరేట్ ఛానల్ పెట్టండి రిషి కోసం.
సో నాకైతే చాలా హ్యాపీగా ఉంది.
మహేష్ బాబు టూ.
అట్లా పిలవంగానే వస్తారంటే నేను అనుకోలేదు. అన్నయ్య అయితే మార్నింగ్ ఫోన్ చేయగానే ఏ తప్పకుండా వస్తాం రా అని అన్నారు. తేజ కూడా చాలా సపోర్ట్ చేస్తుంది, చాలా బాగా అనిపిస్తుంది. And thank you so much మీరు మీరు వచ్చినందుకు. అండ్ రిషి నీకు కూడా అన్నయ్య అన్నయ్య అయితే ఏ వస్తాం రా, నువ్వు అస్సలు టెన్షన్ పడకు అని అన్నారు. వస్తారో రారో అనుకు అనుకుంటాం కదా, వస్తారో రారో అనుకుంటాము, కానీ అస్సలు అనుకోలేదు వస్తారనేసి. ఇంకా వాళ్ళ ఆడ అనుకుంటున్నాము, కానీ ఈ
అంటే చాలా చాలా రోజుల నుంచి అనుకుంటాను రావాలి రావాలని, కానీ ఇట్లా సందర్భం కలిసి వచ్చింది మాకు విశేషం.
ఇట్లా ఈ సందర్భం మంచిగా
అకేషన్ అయితే సెట్ అయింది. సో వీళ్ళ ఆడ
అంటే ఎన్నిసార్లు రమ్మన్నా మాకు వీలు కాలేదు. ఆ, ఇప్పుడు
ఇప్పుడైతే మంచిగా
వాళ్ళ అకేషన్ ఒకటి ఉంది కాబట్టి.
అయింది, వాళ్ళ ఆడపడుచులు వాళ్ళ పిల్లలు అందరు వచ్చారు, అందరు తీసుకురమ్మన్నా.
చూస్తున్నారు కదా అసలు ఎంత సందడి సందడిగా.
సో ఫుల్ సందడిగా ఉంది మా ఇల్లంతా. సో చాలా సందడిగా ఉంది. తను తేజరాని వాళ్ళ ఆడపడుచు తెలుసు కదా మీకు.
అత్త అత్త మేనల్లుడు మేనత్త,
ఈ ఈ మధ్యలో అత్త పాత్రలు వీడియోలో బాగా కనిపిస్తుంది కదా, సో తననమాట. అండ్ ఇంద్రజ పాత్ర పోషించిన వాళ్ళ పెద్ద కూతురు త్రిష చిన్న కూతురు అనమాట.
పెద్ద కూతురు త్రిష చిన్న కూతురు.
సో వీళ్ళే. సో వీళ్ళందరూ నా యానివర్సరీ మా యానివర్సరీకి రావ త్రిష రారా.
ఏ త్రిష కనిపించట్లేదు.
వీళ్ళ పేర్లు అవి కాదండి, కానీ మేము పెట్టుకున్నాము ఇంద్రజ అండ్ త్రిష అనమాట.
బయటికి
ఇంకా తను థర్డ్, ముగ్గురు పిల్లలు అనమాట సిస్టర్కి.
ఫస్ట్ సెకండ్ థర్డ్
సో ఎంత బాగుంది కదా, ఎంత కలగా అనిపిస్తుంది కదా అసలు ఇవాళ మా ఇంట్లో. నాకైతే ఫుల్ హ్యాపీగా ఉంది.
నువ్వు ఇటు వర్షి దగ్గరికి.
సో యానివర్సరీ సెలబ్రేషన్ అయితే చేసుకుంటాము, స్కిప్ చేయకుండా చూడండి తప్పకుండా, చాలా బాగుంటుంది ఈ వీడియో.
నన్ను కేక్ ఇవ్వరా?
పింకీ పింకీ చూడు ఇటు బాగా వస్తుందా అట.
పింకీ మమ్మల్ని కవర్ చేసి పింకీ
అయ్యో మహేందర్ మహేష్ మహేందర్ మామ ఎందుకు చాలు
కాదు, లైట్ పెడితే సెట్ తెలుసు.
తీరా అందులోనే సైడ్కి వస్తుంది చూడు, పైకి వద్దా?
ముందు నిలబడి బేటా.
అటు కాదు నంది, ఇటు
అటు ఎవరి మీద పర్లేదు.
మరి పైకి
పైన పెడితే బాగుండు కదా.
డైరెక్ట్ పైకి
పైన
కొంచెం దూరం.
లైట్స్ ఆఫ్ చేస్తే అయిపోదు.
అవును, రైట్ అక్కడే. ఒకటి పొడవు తీరా.
పాట
అంకుల్ పాట పాడండి, పాడండి.
హ్యాపీ బర్త్డే.
పాట పాడతారంటే పాట పాడతారంటే నేను నిజంగా పాట పాడతారు కావచ్చు అనుకుంటాను.
పొడవు తీరా. పొడవు పొడవు.
మా మా ఆడపడుచు వాళ్ళ కూతురు, మా ఆడపడుచు ఈమె కూడా.
ప్లేట్
మీరు అందరు అడుగుతారు కదా వీళ్ళు ఎందుకు కనబడతలేరని. ఎందుకు కనబడతలేరంటే వాళ్ళు అట్లా చేస్తే నేను ఏం చేయాలి, ఎట్లా చూపెట్టాలి? అద్దంట కనబడరంట, పోనీలే వాళ్ళని ఇబ్బంది పెట్టకుండా ఉండడానికి అలా చూపెట్టారు. అలా చూపెట్టారు చిన్న పాప. వాళ్ళు ఇబ్బంది పడతారని నేను చూపించే డ్రెస్ మీరు అర్థం చేసుకోవాలి.
అన్నయ్య, రిషి వెళ్తా, నువ్వు తీసి స్టాప్ చేయకుండా తీసి.
పెట్టనా?
సరే మధ్య చేస్తాను.
ప్లీజ్.
దారా.
ఈ ఒక్క వీడియో.
నేను వస్తా వస్తా, అదేం లేదు, టచ్ చేయలేదు.
అదే కదా
నేను మూడు వెతుకున్నా మమ్మీ, వెతికి
కదా. అమ్మా, ఒక స్పూన్ ఇస్తావా?
ఓకే.
శుభాకాంక్షలు.
Thank you. పొడవు తీయండి, ఒకటి పొడవు తీయండి.
ఇట్లా ఎప్పటికీ చేసుకోవాలి.
రిషి,
నాకేంటంటే ముందు పిల్లలు,
వీడియో పెట్టలే.
ఆ నా దగ్గరికి
మొత్తం మొత్తం
నాకేంటంటే ముందు పిల్లలు అయిపోవాలి.
అగో మా వాళ్ళు అవును పెట్టినా కదా.
Thank you.
ఇట్లనే పెళ్లి రోజులు మేము ఎప్పుడు చేసుకోవాలి, ఇట్లనే రావాలి, మా వదిన రావాలి.
మేము ఎప్పుడు మేము ఎప్పుడు చేస్తాం? అంకుల్ పెడతలేదా?
నాకు అద్దమ్మా.
అత్తలేదా? ఇక ఇప్పుడు వస్తుంది చూడు.
Thank you.
ఆగు, అన్నయ్య వాళ్ళకి పెడదాం మనం ఇద్దరం. అరే రిక్కి, పింకీ, పొడవుది అంకుల్ ఒకటైతే తీయండి.
ఇట్లా రావాలి, అట్లా రావాలి, రెండు లేవా?
మా ఆయన మొత్తం కేక్ అంతా మా ఆయన చేసినట్టున్నాడు.
ఏం కాదు.
పర్లేదా అంటే ఏం కాదు.
తిను తిను బాగా తినాయా. నేను అన్నది అంటాను.
నువ్వు చెప్తే నేనన్నా చెప్పను.
మంచిగా వస్తుంది.
బాబా
లాస్ట్ పూసుకుందాం, ఆగు.
కరెక్ట్.
లాస్ట్ లో పూసుకుందాం.
ఓకేనా?
డాడీ డాడీ నువ్వు ఇటు జరుగు.
ఫోటో మంచిగా తీరనా?
ఆ, ఓకే.
ఫోటో తీసినావు కదా?
సంధ్య వదిన దగ్గర ఉంది.
ఓకే.
ఉండని, పెట్టుకొని ఉండని.
కింద పడతాను.
కొంచెమే.
మైక్ కనెక్ట్ తీసేసి ఇలా తీద్దాం అనుకున్నా కానీ
మెల్లగా.
నైస్ వాళ్ళని.
గట్టిగా వాయిస్ మ్యూజిక్ పెడదాం.
అన్నయ్య రండి.
తాతయ్య ఒకసారి ఇటు రావా?
చప్పట్లు కొడితే పాట వినబడది. చప్పట్లు కొడితే పాట వినబడది.
అంటే ఆ వాతావరణంలో పెరిగింది, ఆ వాతావరణంలో పెరిగింది కాబట్టి.
ఇక దానికి ఇష్టం లేనప్పుడు ఏం చేస్తారు?
ఏ తీయలే. వాళ్ళ వన్నే లేదు, ఇట్లా దాచుకున్నాను ముఖం.
కడియాలి దానికి ఇష్టం లేని కడిగైతే అయిపోతుంది.
కొంచెం కొంచెం పెట్టండి. ఇప్పుడు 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 లాస్ట్ చేద్దాం. ఎవరు? త్రిష, త్రిష, అమ్ములు, లాస్ట్
ఈ శుభవేళలో, ఈ నయనాలలో, ఈ శుభవేళలో, ఈ నయనాలలో ఎన్నెన్నో మ్యారేజీలు జరుపుకోవాలి, ఎంతో సంతోషంగా ఉండాలి. Happy marriage day Soujanya Ganesh, happy marriage day Ganesh, happy marriage day Soujanya Ganesh, happy marriage day Ganesh. ఈ శుభవేళలో, ఈ నయనాలలో ఎన్నెన్నో మ్యారేజీలు జరుపుకోవాలి, ఎంతో సంతోషంగా ఉండాలి.
ఇంకొక నాలుగు లైన్లు పాడండి.
లైన్ వాడదు కానీ ఇక.
ఏ ఎట్లయినా
చెప్పడానికి దాని దీనికి ఉన్నది, పాట రాలేదు.
ఓకే
అమ్ములు.
లాస్ట్.
అరే.
పింకి, నువ్వు రారా పింకీ.
ఫస్ట్ వాళ్ళిద్దరు దిగని, ఆగు.
వీడియో తీ.
నేను
ఎక్కువ చే అమ్ములు చెప్పినా కదా నా
పెద్దది తినేదాకా ఉండాలి. ఈడు అట్లనే ఉన్నా నేను.
ఆడ ప్లేట్ ప్లేట్లో పెట్టేసి
ఫోటో ఫోటో
ఫోటో అవుతుంది, అన్న అవుతుంది.
రైట్ ఫోటో అయింది.
ఏది? అయ్యో నేను మర్చిపోయినా ఆల్రెడీ. మింటూ
నాకేం చెప్పలేదు.
తీసుకోండి తీసుకోండి.
ఏం కాదు.
Thank you thank you thank you thank you.
అయ్యో అయ్యో,
చేతులు ఉంటాయి.
మేమే తినబెడతాం.
లేదు, లేదు, అయిపోయింది, అది అప్పుడు అయిపోయింది.
అదంతా
ఎన్నెన్నో మ్యారేజ్ జరుపుకోవాలి, ఎంతో సంతోషంగా ఉండాలని మేము పాడతాం. దాని తర్వాత
అక్కడ గోరు.
గణేష్ అని మీరు అన్నారు. అప్పుడు మేము రెండోసారి పాడాలి అంటాం.
soujanya Ganesh.
ఇప్పుడు అర్థమైంది.
ఇప్పుడు thank you so much for your coming.
నేను చెప్పినట్టు వాడండి ఫస్ట్. ఫస్ట్ మీరు వాడిండ్రు, నేను వాడినా మళ్ళీ.
అమ్మ చిన్న చిన్న పెట్టు, మళ్ళీ తినొచ్చు. పాపం వాళ్ళు ఎట్లా తింటారమ్మా. ఆగా జూమ్.
తర్వాత మీరు హ్యాపీ మ్యారేజ్ గణేష్.
ఆగు, ఇక్కడ ఇక్కడ. అయ్యో మళ్ళీ మళ్ళీ అట్లనే పెట్టుకో, అట్లనే పెట్టుకో. Daddy daddy. Okay. పాప మేమంది అవా?
పాడదాం పడుతుంది కదా మనం. బాగా
ఓకే, ఈ పాపకు పెట్టావా?
రిషి నీకు పెట్టినా నేను.
రిషి
అరే ఫోటో తీద్దాం మనలో.
పర్లేదా?
దాన్ని నీకే ఫోటో మంచిది.
అరే నువ్వు పట్టుకో. దారా.
జూమా.
మనం ఇట్లా ఇద్దాం. అయ్యో ఈమెకి ఏదైనా పెడుతున్నా.
బజ్జీలే బజ్జీలే.
మైక్ పెట్టు, మైక్ కనెక్ట్ అయి ఉన్నాయి రిషి.
ఆహా, అందరం.
పెట్టుకో బావా. ఉమ్, పైకి పెట్టు.
ఫోటో.
ఓవా.
ఆ? ఏ ఏ కదా ఆంటీ.
ఫోటోది.
కంగ్రాచులేషన్స్.
అట్లా కూడా ఉండని, ఏం చేయాలి, ఏం చేయాలి?
వీడియో తీయరు.
నార్మల్ ఏమి
ఏమంటున్నారు?
నేను చెప్తాను.
అదే అందుకే వీడియో తీయకంటారు.
పిక్చర్.
ఆ, ఇట్లా.
వెంబడే కడి
రెడీ.
సేవ్ చేసి
వీడియో తీసా?
మ్యూజిక్ పెట్టు తేజ.
ఫోటో తీసావా? వీడియో తీసావా? తీస్తావా?
ఆ.
డబ్బులు పెట్టు.
మా పాప మా బాబు ఇద్దరు కలిసి ఆల్రెడీ అయింది. మా పాప మా బాబు ఇద్దరు కలిసి ఆల్రెడీ అయింది. రెడీ? సో మా బాబు మా పాప ఇద్దరు కలిసి మాకు ఇచ్చిన గిఫ్ట్ అనమాట.
క్రెడిట్ చేస్తాను లోపల పెట్టుకుంటే
పాట వన్ అవర్ నుంచి ఏమైతుంది
నువ్వు ఓపెన్ చేయి డాడీ.
దగ్గరికి రా.
సాంగ్ అని చాలా బాగా పాడారు అని అనే వరకు కట్ చేసి
దగ్గర తీసుకొచ్చే వరకు
నీకెందుకు నేను అట్లా చెప్పా, సర్ప్రైజ్ కదా.
నేనే తీస్తా.
ఆగు డాడీ, సగం తీయాలి.
చాలా బాగా పాడారు అని అంటే పాట అనే వరకు కట్ చేసి.
అరే అయ్యో, అట్లా తీయద్దు మమ్మీ.
ఓకే.
ఇద్దరు ఎట్లా ఇచ్చినావు చూసినావా? చెప్పిన రివర్స్ ఇట్లా చూపి.
ఓ గడియారాలు గడియారాలు.
It's watch.
అవునా?
ఇప్పుడు పెట్టుకో. అది అన్నయ్యకి.
ఫోటో తీసినావా? అమ్ములు వచ్చిందా అట్లా? మరి అట్లా ఎట్లా tejarani Simharaju అన్నయ్య వాళ్ళు ఇచ్చారనమాట.
అమ్మ ఎట్లా వస్తుంది?
రాజు అన్నయ్య వాళ్ళు ఇంత గిఫ్ట్ పంపిస్తున్నారు.
ఆ గిఫ్ట్ ఓపెన్ చేయబోతున్నా. వాళ్ళు రావడమే పెద్ద గిఫ్ట్, కానీ ఇంకా గిఫ్ట్
నువ్వు ఈడికి ఎందుకు జరుగుతానే ఆడికి.
మేము రావడమే పెద్ద గిఫ్ట్ అంటున్నారు.
తీసుకొచ్చిండ్రు.
మరి ఈ గిఫ్ట్ నేను కూడా చూడలే.
అయితే
మా ఆయన బజార్లో ప్యాక్ చేసుకుని వచ్చిండు.
మేము రావడమే పెద్ద గిఫ్ట్, ఇంకా వాళ్ళు మాకు గిఫ్ట్ తీసుకొచ్చిండ్రు.
ఏంటో ఏం తీసుకొచ్చిండో చూడాలి.
సో చూడాలి,
అప్పో మమ్మీ, ఇది వీడియో తీయాలి.
మీకు నచ్చుతుంది, మీకు బాగా నచ్చుతుంది.
ఇగో
మీకు బాగా నచ్చుతుంది మా ఆయన చెప్తాడు.
బాగా నచ్చుతుంది. దేవుళ్ళ ఫోటో నాకు ఎక్స్పెక్టెడ్.
మీరు ఏం తెచ్చినా మాకు మీరు రావడమే గిఫ్ట్ అని చెప్తున్నారు.
అనేది నచ్చడం మనకు నచ్చడం కాదు, ఎవరికి మీకు నచ్చింది మాకు నచ్చాలి.
అంకుల్ నాకు ఆల్రెడీ చెప్పేసిండు.
నాకు తెలుసు వెంకటేష్
అవునా?
నేను చెప్పే
మీకు నచ్చుతుంది
సాంబారే కదా.
తెలీదు, నాకు కూడా తెలియదు, నేను కూడా చూడాలి.
అట్లా చెప్- మీకు చెప్పాడు, ఓన్లీ మాకే చెప్పిండు అంకుల్.
అన్నయ్య నాకు ఒక కోరిక ఉన్నది, నేను చెప్తా ఒకసారి.
దేవుడిది, దేవుడిదే అంట.
నా మంచి పడి చెప్తాను. దేవుడిది ఆ దేవుడిది ఇది. ఏంటిదో
ఇది నాకు ఇష్టం.
ఎంత బాగుంది, thank you,
నేను కూడా ఇలా మంచిగా ఉంది.
అట్లా మీరు ఉండాలని
చాలా బాగుంది అన్నయ్య. నేను షాప్లో పెట్టుకుంటా, ఇంట్లో పెట్టుకుంటే ఎవరు కూడా
ఇట్లా రాధాకృష్ణులు లాగా ఎప్పుడు ప్రేమగా ఉండాలి.
తప్పకుండా.
Thank you thank you.
నేను మాట ఇచ్చిన
ఆ?
నీకు మాట ఇచ్చినట్టు.
అంతే అంటావా? చాలా బాగుంది.
నేను కూడా చూడలేదు, చాలా బాగుంది.
కృష్ణుడు బయట రావడమే గిఫ్ట్ అంటే ఇంత మంచి గిఫ్ట్ తీసుకొచ్చిండ్రు.
రాధాకృష్ణులు రాధాకృష్ణులు పట్టుకొని వచ్చారు.
అదే కదా, ఆ రాధాకృష్ణులు రాధాకృష్ణులు పట్టుకొని వచ్చిర్రు.
ఆ?
అమ్మా, ఎంత బాగుంది.
ఏం పడ్డాయి?
మా పింక్ ఫుల్ ఇష్టం.
నాకు కూడా బాగా నచ్చింది. అవునా?
ఆ, కృష్ణుడు అంటే.
చాలా.
Thank you.
మేనత్త వాళ్ళ కొడుకు కూడా సేమ్ అన్నాడు, వెంకటేశ్వర స్వామి గెటప్ వేయండి, మంచి సెట్ అవుతుంది.
అసలు నాకైతే ఎప్పటి నుండో అనాలని ఉంది, మనకు బ్రహ్మోత్సవాలకు ఎప్పుడు ఒకసారి తీయాలా.
ఫస్ట్
నేనైతే ఈయనతో ఎప్పటి నుంచో.
మొన్న సాంగ్ నేను ఇన్స్టాలో పెట్టిన, అది నువ్వు కాదు చేయాల్సింది, సాయి మార్కెట్ ఇట్లా చేద్దాం అంటే లేదు లేదు అన్నయ్యతో అడుగు.
వీడియో కూడా తీయరా.
ఏ నాకేనారా అన్న మరి ఇంత సైజు ఉన్నది.
సో వీళ్ళ ఎంత హ్యాపీ ఉంది తెలుసారా, ఫుల్ హ్యాపీ తెలుసా అసలు.
లే, అంతే ఉండండి, అంతే ఉండండి.
అంటే అనుకోలే, నాకు కూడా బిజీ ఉంది కదా, తేజని రమ్మనాలా వద్దా, ఒకవేళ రమ్మంటే ఇవన్నీ చేయాలి.
అక్కడ అదేంటి
మా అమ్మ అనేది నువ్వు రమ్మనే ఫస్ట్, తర్వాత
పాపం మా అమ్మమ్మనైతే మెచ్చుకోవచ్చు ఫ్రెండ్స్, ఇంత మందికి అన్ని అరేంజ్ చేసినట్టు చాలా గ్రేట్ అసలు.
అది టైటన్ స్టోర్ ఉన్న చూసిండ్రా ఆన్లైన్.
చూస్తున్నారు కదా, నాతో కూడా చెప్తుంది, నువ్వు వీడియోలు చేస్తావు కదా, నన్ను రమ్మను, నేను అన్ని చేసి పెడతా నీకు, నువ్వు చక్కగా వీడియోలు చేసుకో అని.
అమ్మ అమ్మకి కూడా తేజ వాళ్ళంటే చాలా ఇష్టం అనమాట.
అవునా?
సో వీడియో చూస్తూ ఉంటది రోజు.
వీడియోలు చూసే అంటే వీడియోలు చాలా బాగుంటాయి, అందరు ప్రతి ఒక్కరు అంటారు thank you అండి, thank you so much. ఇప్పుడు అమ్మమ్మ చేసిన వంటలు అన్నీ మీకు చూపిస్తా.
ఆ. తిన్నామా?
నాకు ఒకసారి అట్టక మంచిగా వాడిందా? మధ్యలో కట్ కట్ చేసాను.
తీసుకోలేవా? తేలేదా?
నాకైతే పట్టించు రాదు,
ఇంకే తేలే.
నాకు ఈ ఛాన్స్ రాదు ఎప్పుడు. మా ఊళ్ళో పెడతాం
మనకేమైనా కానీ కూర్చోవడం తినడం తప్ప వేరే.
రాదు,
అంటే రాదట పాపం కష్టపడి పట్టించుకుంది.
మా బ్యాచ్ చూస్తారా?
ఛాన్స్ ఇయ్యరు,
మాదే మొత్తం.
ఇల్లు మొత్తం మాదే, ఎవరు పిలిచిన అవసరం లేదు, మమ్మల్ని పిలిస్తే మమ్మల్ని పిలిస్తే వేరే పిలిచిన అవసరం లేదు.
అవసరం లేదు కదా మనకు ఒక
ఎవరికైనా మంది అవును.
ఆ, ఇ- ఇది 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 ఇటు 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 వీడియో తీస్తాం. అమ్మ నేను పెడతా ఇక అయిపోయింది, సరిపోతుంది వీడియో.
నా వల్ల కాదు.
అన్నం ఎక్కడ పడుతుంది?
సరేనా, నన్ను తింటావా?